Welcome to అభయం ప్రజల ఏపీ న్యూస్. ఎలక్షన్ కోడ్ కారణంగా చివరి దశలో నిలిచిపోయిన కాంట్రాక్ట్ లెక్చరర్ సర్వీస్ రెగ్యులరైజేషన్ ప్రక్రియవెంటనే పునఃప్రారంభించాలని పీడీఎఫ్ MLC బొర్రా గోపిమూర్తి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు సోమవారం గుంటూరు జిల్లా తాడేపల్లిలో ఇంటర్మీడియట్ బోర్డు వద్ద కాంట్రాక్ట్ లెక్చరర్స్ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం జాయింట్ డైరెక్టర్ తాతారావుకి డిమాండ్స్ తో కూడిన వినతి పత్రం అందజేశారు. కమిషనరేట్ ముందు బైఠాయించి న్యాయం చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో దయాకర్, కాశీరత్నం, జాన్ బాబు, శ్యామ్ కిరణ్, రామకృష్ణ, లక్ష్మణ్, కృష్ణమూర్తి, వాలి, రేవతి తదితర నాయకులు, రాష్ట్ర నలుమూలల నుంచి సభ్యులు పాల్గొన్నారు.
మూర్తి పీడిఎఫ్ ఎమ్మెల్సీ. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్స్ తమని రెగ్యులరైజ్ చేయాలని చెప్పి మే నెలలో పనిచేసుకుని జీతాలు ఇవ్వట్లేదు. రెండు వేల ఇరవై నాలుగు మే నెల కానీ రెండు వేల ఇరవై ఐదు మే నెల కానీ జీతాలు చెల్లించాలని చెప్పి పెద్ద ఎత్తున ఈ రోజున ఇంటర్మీడియట్ బోర్డు దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేస్తా ఉన్నారు.
ఏంద్రా దూత, వెనకరారా, ఫ్రీగా తీసుకోవచ్చు కదా, వెనకరా. ఎవరిది? కింద చేసుకో
ఇటువంటి ధర్నాకి పీడిఎఫ్ ఎమ్మెల్సీగా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తా ఉన్నాను.
అన్నా, కింద దింపు.
ఈ రోజున వీరితో పాటు సమానంగా పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ లెక్చర్స్ టీచర్స్ లెక్చరర్స్ ని రెగ్యులరైజ్ చేయటం జరిగింది. కానీ గత ప్రభుత్వం ఈ యొక్క కాంట్రాక్ట్ లెక్చరర్స్ ని రెగ్యులరైజ్ చేస్తానని చెప్పి జీవో నెంబరు నూట పద్నాలుగు తీసుకురావడం, ఆ ఇంప్లిమెంటేషన్ సమయంలో ఎన్నికల కోడ్ వచ్చేది ఆగిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే కనుక ఈ యొక్క కాంట్రాక్ట్ లెక్చరర్స్ ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వటం జరిగింది. ప్రభుత్వం వచ్చే సంవత్సర కాలం పూర్తవుతున్నప్పటికీ కూడా వీళ్ళని రెగ్యులరైజ్ చేయలేనటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజున కాంట్రాక్ట్ లెక్చరర్స్ తక్కువ జీతాలతో కళాశాలలో పనిచేస్తా ఉన్నారు. ఏదైనా అనారోగ్యం వచ్చి వాళ్ళ బెడ్ రీడన్ అయితే వెంటనే ఆ కుటుంబం రోడ్డున పడతా ఉంది, లేదా ప్రమాదవశాత్తు మరణించిన ఆ కుటుంబం రోడ్డున పడతా ఉంది. ఆ విధంగా పనిచేస్తూ మరణించినా గానీ లేదంటే అనారోగ్య గురైనా గానీ ఇటు ప్రభుత్వం వైపు నుంచి ఏ విధమైనటువంటి ఆర్థిక సాయం చేయట్లేనటువంటి పరిస్థితి ఉంది. ఈ రెగ్యులరైజ్ చేసే సందర్భం కూడా దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసి ఇన్ని సంవత్సరాలు ప్రభుత్వం వాళ్ళ యొక్క సేవలను వినియోగించుకుని రెగ్యులరైజ్ చేయాలని చెప్పి అడుగుతూ ఉంటే, రెండో వైపు శాసన మండలిలో కూడా మొన్న జరిగినటువంటి ఫిబ్రవరి మార్చి నెలలో జరిగినటువంటి శాసన మండలి సమావేశాల్లో ఎంతమంది లెక్చరర్స్ ఉన్నారు, ఎంతమందిని రెగ్యులరైజ్ చేశారు, ఎంతమందిని ఇంకా రెగ్యులరైజ్ చేయాలి, అటువంటి రెగ్యులరైజ్ చేసిన ప్రతిపాదన మీ దగ్గర ఉందా అని చెప్పి నేను శాసన మండలిలో చాలా స్పష్టంగా మాట్లాడటం జరిగింది. అటువంటి సందర్భంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ఏంటంటే వీళ్ళు రెగ్యులరైజ్ చేయడానికి ప్రతిపాదనలు అండర్ ప్రాసెస్ లో ఉన్నాయని చెప్పి చెబుతా ఉన్నారు. మొన్న మార్చి ఫిబ్రవరి నెలలో చెప్పిన మాటే కాదు, గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా వీళ్ళని రెగ్యులరైజ్ చేస్తాం, రెగ్యులరైజ్.
చేస్తామని చెప్పి మాటలు చెప్తా పోతా ఉన్నారు. ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి కానీ వీళ్ళ రాతలు మాత్రం మారట్లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఏదైతే జీవో నెంబర్ నూట పద్నాలుగు ఉందో ఆ జీవో నెంబర్ నూట పద్నాలుగుని వీళ్ళ యొక్క రెగ్యులరైజేషన్ సంబంధించినటువంటి జీవోని ఇంప్లిమెంటేషన్ చేయాలా. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మే నెలలో వీరి చేత పని చేయించుకుని వారికి జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఎమ్మెల్సీల యొక్క సాధించినటువంటి మెమో ఉంది, షార్ట్ పీరియడ్ తో పన్నెండు నెలల జీతాలు చెల్లించాలని చెప్పి ఏదైతే ఎమ్మెల్సీల కమిటీ సిఫార్సు మేరకు ఒక జీవోనిచ్చి వాళ్ళకి పన్నెండు నెలల జీతాలు ఇవ్వాలని చెప్పి కూడా గత కాలంలో ఇచ్చారు. కానీ గత మూడు నాలుగు నెలల సంవత్సరాల నుంచి వాళ్ళకి పన్నెండు నెలల జీతాలు ఇవ్వకుండా పనైతే చేయించుకున్నారు కానీ జీతాలు ఇవ్వట్లేదు. ఆ విధంగా పన్నెండు నెలల జీతాలు ఇవ్వాలని చెప్పి నూట పద్నాలుగు జీవోని అమలు చేస్తూ ఈ రాష్ట్రంలోని రెగ్యులర్ అధ్యాపకులను రెగ్యులరైజ్ చేయాలని చెప్పి, అదేవిధంగా షార్ట్ పీరియడ్ తో పన్నెండు నెలల జీతాలు ఇవ్వాలని చెప్పి పీడీఎఫ్ ఎమ్మెల్సీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నెలలో జరిగే శాసన మండలి సమావేశాల్లో కూడా ఈ యొక్క కాంట్రాక్ట్ లెక్చరర్స్ రెగ్యులరైజేషన్ కోసం వాళ్ళ గళమై శాసన మండలిలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సానుకూల దృక్పథంతో ఆలోచించి మేము చేసేటువంటి ఈ పోరాటం ఏదైతే ఉందో మా ఆవేదనను అర్థం చేసుకుని మమ్మల్ని వెంటనే రెగ్యులరైజ్ చేయాలని. రెండోది, మే ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించినటువంటి వేతనాలు ఇప్పటికీ మాకు ఇవ్వలేదు. మాకు ప్రతి సంవత్సరం పన్నెండు పన్నెండు నెలల వేతనాలు ఇచ్చేవారు. కానీ ఈ సంవత్సరం మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పదకొండు నెలల వేతనాలు చేశారు. ఇది చాలా దుర్మార్గము. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. అనేక రకాల ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఒకవైపు పిల్లల ఫీజులు, ఇంటి రెంట్లు, అనేక రకాల ఆర్థిక ఇబ్బందులతో ఉన్న ఈ సమయంలో మాకేమో ఒక నెల జీతం వేతనం కోత విధించడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ సమంజసం కాదు. కాబట్టి ఈ నేపథ్యంలో మేమందరం కూడా ఒకవైపు రెగ్యులరైజ్ చేయాలి, రెండోది మే ఇరవై నాలుగు ఇరవై ఐదు శాతం వేతనాలు వెంటనే విడుదల చేయాలి, మూడోది రెగ్యులర్ ఉద్యోగుల మాదిరిగానే కాంట్రాక్ట్ ఉద్యోగులకు వయసు పదవి విరమణ వయసు అరవై నుంచి అరవై రెండుకు పెంచాలి. ఈ డిమాండ్ల మీద ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
భవిష్యత్ కార్యాచరణ ఏమి ఉండబోతుంది?
ఒకవేళ ఇది కానీ మేము ఇప్పుడు ఈ మేము చాలా మినిమంగా ప్రభుత్వాన్ని మా సానుకూలంగా మా నిరసన తెలియజేయాలని చెప్పి పెద్దగా ఎవరిని కూడా మేము ఎంకరేజ్ చేయలేదు. మేమే లీడర్స్, మేమే కమిటీ ద్వారా వచ్చిన వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళు కామన్ ప్రైమరీ మెంబర్లు ఎవరిని ఎంకరేజ్ చేయలేదు. ఇప్పుడు కనుక మాకు రెగ్యులరైజేషన్ అవ్వకపోతే భవిష్యత్తులో మేము క్షేత్రస్థాయిలో క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ఈ యొక్క భవిష్యత్ కార్యాచరణ రూపంలో ఒక ఉధృతమైనటువంటి మేము ఉద్యమం నిర్మిస్తామని చెప్పేసి, ఎట్టి పరిస్థితుల్లోనూ న్యాయం జరిగే వరకు కూడా మా పోరాటం ఆగదని చెప్పేసి సవినీయంగా మేము మనవి చేస్తున్నాం.
మీ పేరు?
నా పేరు Manikyam Garla, contract lecturers association four seventy five general secretary.
Next అలాగే ఇంకొకరు ఎవరు వస్తారు?